Hi children, S S C ఎగ్జామ్స్లో తెలుగు, హిందీ ఆల్రెడీ కంప్లీట్ అయిపోయినాయమ్మా, బాగా రాశారని అనుకుంటున్నాను. నెక్స్ట్ ట్వంటీ ఫస్ట్ మార్చ్కి మన ఇంగ్లీష్ ఎగ్జామ్ రాయబోతున్నారు. దానికి సంబంధించి కొంచెం డిస్కస్ చేసుకుందాము, చిన్న చిన్న టెక్నిక్స్ చెప్పుకుందాము. ట్వంటీ ఫస్ట్ మార్చ్ ఇంగ్లీష్ ఎగ్జామ్కి చిన్న చిన్న టిప్స్ తోటి ఒక్కసారి క్వశ్చన్ పేపర్ రివైజ్ చేసుకుందాం. మీకు ఆల్రెడీ తెలుసు, section A, section B, section C అని మూడు సెక్షన్లు ఉంటాయి. సెక్షన్ ఏకి వచ్చేసేటప్పటికి thirty marks, section B forty marks, section C thirty marks. దీంట్లో కానీ ఏ ఎగ్జామ్లో అయినా సరే మనకున్నటువంటి పేపర్ ప్యాటర్న్ ప్రకారం మీరు చదివి ఈ క్వశ్చన్ బై హార్ట్ చేసి రాసేదంటూ ఏమీ లేదు. అలా ఇంపార్టెంట్ క్వశ్చన్స్ అనేవి ఏమీ లేవు. ఏదైనా సరే ఎగ్జామ్ టైంలో మీరు పేపర్ని ఎంత బాగా చదివారు, అండర్స్టాండ్ చేసుకున్నారు అన్న దాని మీదే మీరు ఆన్సరింగ్ చేయడం అన్నది డిపెండ్ అయి ఉంటుంది. క్వశ్చన్ పేపర్లో ఇచ్చినటువంటి ఈచ్ అండ్ ఎవ్రీ లైన్ మీరు జాగ్రత్తగా చదివి అనలైజ్ చేసుకొని ఆన్సర్ రాసే దాంట్లోనే మీ మార్క్ గెయినింగ్ కెపాసిటీ డిపెండ్ అయి ఉంటుంది. దాంట్లో ఖచ్చితంగా మీరు అటెంప్ట్ చేయాల్సింది సి డి గ్రేడ్ వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళు మాత్రం క్రియేటివ్ ఎక్స్ప్రెషన్కి సంబంధించిన క్వశ్చన్స్ ఏవి కూడా లీవ్ చేయొద్దు, ఖచ్చితంగా వాటిని అటెంప్ట్ చేయండి. దానికి తోడు ఉన్నటువంటి చాయిస్ మీరు ఎక్కడైనా రాయాల్సింది ఉంది అంటే కనుక క్రియేటివ్ ఎక్స్ప్రెషన్లో ఉన్నటువంటి సెక్షన్ సిలో thirty five, thirty six, thirty seven, thirty ఫైవ్లో ఏబి, థర్టీ సిక్స్లో ఏబి, థర్టీ సెవెన్లో ఏబి. కాబట్టి ఉన్నటువంటి త్రీ చాయిస్ క్వశ్చన్స్ అటెంప్ట్ చేసి ఖచ్చితంగా మార్క్స్ గెయిన్ చేస్తారని కోరుకుంటున్నాను. దానికి తోడు హండ్రెడ్ మార్క్స్ గెయిన్ చేయాలనుకునే వాళ్ళు ఖచ్చితంగా క్వశ్చన్ నెంబర్ వన్ నుంచి థర్టీ సిక్స్ దాకా అన్నీ అటెంప్ట్ చేయండి. ఏ క్వశ్చన్ లీవ్ చేయొద్దు. పేపర్ ప్రజెంటేషన్ కూడా నీట్గా ఉండేలా చూసుకోండి. స్ట్రైక్ అవుట్స్ కానీ ఏమన్నా ఓవర్ రైట్ చేయాల్సింది కానీ ఉంటే అలాంటివి చేయకుండా నీట్గా పేపర్ ప్రజెంటేషన్ చేసుకోండి. ఎందుకంటే first impression is the best impression తెలుసు కదా. పేపర్ దిద్దేవాడికి ఫస్ట్ క్వశ్చన్ చూడంగానే మిగతా క్వశ్చన్స్ అన్నీ ఎలా ఆన్సర్ చేసి ఉంటాడు అన్న విషయం ఈజీగా క్యాచ్ చేసేస్తారు పేపర్ వాల్యుయేట్ చేసేవాళ్ళు. కాబట్టి చక్కగా పేపర్ ఫస్ట్ నుంచే, బిగినింగ్ నుంచే ఎటువంటి మిస్టేక్స్ లేకుండా నీట్గా పేపర్ ప్రజెంట్ చేసుకోండి. Questions as lengthy as possible, I mean ఇచ్చినటువంటి క్వశ్చన్కి డైరెక్ట్ ఆన్సర్ ఇవ్వటము, దానికి తోడు గ్రామటికల్గా ఏం మిస్టేక్ లేకుండా చూసుకోండి. గ్రామర్ పార్ట్కి వచ్చేటప్పటికి ఒక్కసారి మోడల్ పేపర్ చూద్దామా. ఇది ట్వంటీ ట్వంటీ ఫైవ్ మార్చ్కి సంబంధించిన మోడల్ పేపర్ మాత్రమే, క్వశ్చన్ పేపర్ కాదమ్మా. దీంట్లో సెక్షన్ ఏలో ఆల్రెడీ చెప్పాను మీకు థర్టీ మార్క్స్ ఉంటుంది. థర్టీ మార్క్స్లో question number one to five paragraph question జాగ్రత్తగా చదివి ఒక్కొక్క దానికి టూ మార్క్స్ కాబట్టి పారాగ్రాఫ్ క్వశ్చన్స్ జాగ్రత్తగా చదివితే డెఫినెట్గా ఈ ఫైవ్ క్వశ్చన్స్ ఆన్సర్ ఇక్కడి నుంచే ఉంటాయి. ఏదన్నా ఇంపార్టెంట్గా I mean ఏదన్నా ఆన్సర్ చేయలేనిది other than beyond the lines ఉంది అంటే కనుక దాన్ని మీరు లెసన్ తెలుసుంటే కనుక ఈజీగా ఆన్సర్ చేయగలుగుతారు. వన్ టూ క్వశ్చన్స్కి ఆన్సర్ చేసేసి three four five you're asked to write the M C Q. So better to choose only the option. A అయితే ఏ, బి అయితే బి, ఆప్షన్ మాత్రమే రాయండి. అంతేగాని క్వశ్చన్ మొత్తం అంతా ఎక్కిచ్చేసి ఆన్సర్ ఇష్టం వచ్చినట్టు రాయొద్దు. పేపర్ ప్రజెంటేషన్ నీట్గా ఉండేటట్టు చూసుకోండి. అలానే సిక్స్ టు టెన్ పోమ్ ఇస్తాడు. పోమ్లో ఒక స్టాంజా నుంచి five questions, one two answer చేయండి. ఎయిట్ నైన్ టెన్కి ఆప్షన్ మాత్రమే చూస్ చేసుకోండి. లెవెన్ టు ఫిఫ్టీన్ దీనికి సంబంధించి మొత్తం five options. Question number eleven, twelve, thirteen, fourteen, fifteen only option. Don't write any answer, just option. Next coming to the study skills. ఇచ్చినటువంటి స్టడీ స్కిల్స్ని జాగ్రత్తగా ఇక్కడ ఉన్నది స్టడీ చేస్తే చాలు. స్టడీ చేసి దాని మీద ఇచ్చినటువంటి five questions one two answer చేయండి. త్రీ ఫోర్ ఆప్షన్ చూస్ చేసుకోండి. ఫిఫ్త్ది కరెక్ట్ స్టేట్మెంట్ ఏదో ఫిల్టర్ చేసుకోండి. ప్రతిదీ కూడా చెక్ చేసుకోండి. ఫస్ట్ చూడంగానే బై మిస్టేక్ ఏదన్నా మీరు మిస్అండర్స్టాండ్ చేసుకొని ఉంటే కనుక ఏ రైట్ అయింది అనుకుంటే ఏ రైట్ కాబట్టి బీసీ చూడక్కర్లేదు అనుకోవద్దు. బీసీ కూడా చెక్ చేసుకొని అప్పుడు ఫైనల్గా డిసైడ్ అవ్వండి. సెవెంటీన్త్కి సంబంధించి జంబుల్ సెంటెన్సెస్. జంబుల్ సెంటెన్సెస్లో చిన్న ట్రిక్ చెప్తాను ఇక్కడ. ఏబిసిడిఈ సెంటెన్సెస్ ఎక్కడెక్కడ ఉన్నాయో, for example multimedia tools make complex concepts more engaging. Underline like this and put it as sentence A. E tools improve the teaching learning experience. Jumble సెంటెన్సెస్ని meaningful ఆర్డర్లో పెట్టడానికి ఇచ్చినటువంటి జిస్ట్లో ఇచ్చినటువంటి ఫైవ్ సెంటెన్సెస్ని ఇలా మీరు మార్క్ చేసుకొని according to the given sentences ఏబిసిడీలు అలా పెట్టుకోండి అమ్మా. పెట్టుకున్న తర్వాత వీటిని ఆర్డర్లో పెట్టేస్తే D A E C B, that is the right order for a jumble sentence making into a meaningful order. Okay, next section B, grammar and vocabulary. Combine the following sentences using who. Eighteen, nineteen, twenty. Relative క్లాజెస్ని combine చేయండి. Defining relative clause, passive voice, reported speech. And next twenty first question preposition. Prepositions అన్నీ కూడా బ్రాకెట్లో ఉంటాయి. So need not to worry, choose the right word from the given brackets, words from the brackets. Next edit the following passage. ఎడిటింగ్లో కూడా అండర్లైన్ చేసినటువంటివి పార్ట్స్ ఆఫ్ స్పీచ్లో ఏ పార్ట్స్ ఆఫ్ స్పీచ్ ఐడెంటిఫై చేసుకొని దానికి సంబంధించిన వర్డే అక్కడ ప్లేస్ చేయడానికి ట్రై చేయండి. తర్వాత fill in the blanks with suitable articles. A an దిలో ఏది పెట్టాలి, ఆర్టికల్స్ అనగానే a an the. Mostly subject reference ఇక్కడ వచ్చేటప్పటికి బ్లూ ప్రింట్లో సెకండ్ యూనిట్ నుంచి ఇచ్చాడు, అవి చెక్ చేసుకోండి. Twenty fourth Reported action in the past using would or used to. Would, used to. వుడ్కి కొన్ని కండిషన్స్కే అప్లికబుల్ అవుతుంది, యూజ్డ్ టు అన్ని కండిషన్స్కి అప్లికబుల్. వుడ్ అనేది బీకి, హ్యావ్కి, బిలీవ్కి యూజ్ చేయకూడదు. కాబట్టి ఈ కన్ఫ్యూజన్ అంతా లేకుండా ఓన్లీ యూజ్డ్ టు యూజ్ చేయండి. ఇచ్చినటువంటి సెంటెన్సెస్కి ఓన్లీ యూజ్డ్ టు మాత్రమే దృష్టిలో పెట్టుకొని యూజ్డ్ టు వి వన్ పెడితే ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసేసినట్టు. Every morning we walk to school together. At that time we discussed our lessons. Discussed is the V two. At that time we used to discuss our lesson. Used to discuss. Discussed, used to discuss. I had a pet cat when I was a little girl. I had a pet cat. Had is the V two. So here you have to write used to have. I used to have a pet cat when I was a little girl. A simple sentence. Next, twenty-fifth. Rewrite the sentences using a single sentence using noun modifiers. Nandini received a gift. It was thoughtful and beautifully wrapped. దీనికి వచ్చేటప్పటికి యాజ్ కన్సైజ్, ఎంత తగ్గించగలిగితే అంత తగ్గించుకోండి. ఇక్కడ మీరు మెయిన్గా రాయాల్సింది ఇక్కడ Nandini received a gift. What kind of gift? Thoughtful and beautifully wrapped. So Nandini received a thoughtfully beau sorry Nandini received thoughtful and beautifully wrapped gift. Second, next question twenty sixth question, giving a suitable advice. ఇది మీరు చిన్నప్పటి నుంచి, I mean ఎప్పటి నుంచో రాస్తున్నటువంటిది. అడ్వైస్ అంటే యూ షుడ్తో స్టార్ట్ చేయాలి. దీనికి చాలా ఎక్స్ప్రెషన్స్ యూజ్ చేసి రాయొచ్చు. It is it you had better, it would be better for you, you you should అని ఏ ఎక్స్ప్రెషన్ యూజ్ చేసినా ఒకటే మార్క్ కాబట్టి don't get confused. Try to write by using you should. Twenty seven six words ఇస్తాడు. సిక్స్ వర్డ్స్లోంచి పిక్ చేసి సూటబుల్ మీనింగ్ కంటెక్స్చువల్గా మ్యాచ్ చేయాలి. కాబట్టి ఇచ్చినటువంటి వర్డ్స్ని ఒక్కొక్క దానికి మ్యాచ్ చేసుకుంటూ చూసుకొని జాగ్రత్తగా మీరు సెట్ చేస్తే ఈజీగానే కంప్లీట్ చేసేయచ్చు. దానికి ఫోర్ మార్క్స్. తర్వాత యాంటనిమ్స్. యాంటనిమ్స్కి వచ్చేటప్పటికి మీరు జాగ్రత్తగా అంటే కాంటెక్స్ట్కి సంబంధించి మీరు గెస్ చేయలేకపోయినా వన్ ఆర్ టూ వర్డ్స్ ఏమైనా ఉంటే కనుక బార్ అని పెట్టి రాసేయండి వన్ ఆర్ టూ వర్డ్స్, అంతేగాని లీవ్ చేయొద్దు. యాంటనిమ్స్ అన్ని క్వశ్చన్స్ ఆన్సర్ చేసేసుకోండి. జస్ట్ ట్వంటీ ఎయిట్ A B C D అని పెట్టి ఆన్సర్ రాసేయండి. ట్వంటీ నైన్త్కి వచ్చేటప్పటికి right form of the words. ఇవి కూడా ఇక్కడ కూడా మీరు కష్టపడేది ఏమీ లేదు. సెంటెన్స్ చదువుతూ ఉంటే మీకు ఈజీగా అర్థమవుతుంది. ఇక్కడ ద అన్నాడు కాబట్టి the dash sacrifices అంటే ఖచ్చితంగా ఇక్కడ యాడ్జెక్టివ్ రావాలి, అన్ఇమాజినబుల్ సాక్రిఫైసెస్. కాబట్టి ఈ వర్డ్ జస్ట్ అండర్లైన్ చేసుకొని దాన్ని పిక్ చేసుకొని మీరు నోట్బుక్ క్వశ్చన్ బుక్లెట్లో ట్వంటీ నైన్ అని చెప్పి A B C D just answers అంతే, ఎక్కువ ఏం రాయదు. Thirty eight correct prefixes and suffixes, దీనికి కూడా కష్టపడక్కర్లా, ఆప్షన్స్ ఉంటాయి దాంట్లో చూస్ చేసుకొని మీరు రాసుకోవడమే. Thirty first wrongly spelled word, ఇక్కడ నుంచి కరెక్ట్ వర్డ్ని మీరు తీసుకొని అంటే తప్పు అయిన పదాన్ని మీరు చూస్ చేసుకొని దాన్ని కరెక్ట్ చేసి అక్కడ రాయాలి. దీంట్లో వన్ టూ క్వశ్చన్స్ ఉన్నాయి, టూ మార్క్స్.
Question number thirty two, dictionary entry. మీరు ఇది ఎయిత్ నైన్త్ క్లాసెస్లో కూడా బాగా ప్రాక్టీస్ చేసిందే, టెన్త్లో కూడా చాలాసార్లు క్వశ్చన్స్ అటెంప్ట్ చేశారు కాబట్టి మీకు బాగా అలవాటైన ప్రశ్నే. దీంట్లో ఇచ్చినటువంటి ఇన్ఫర్మేషన్ చదువుకొని ఇక్కడ ఇచ్చిన టూ క్వశ్చన్స్కి ఆన్సర్ చేయాలి. For example, what is the part of speech of the word conscience? కన్షన్స్కి parts of speech noun. ఇక్కడే ఉంది ఆన్సర్, క్లిక్ చేసి జస్ట్ నౌన్ అని పెడితే సరిపోతుంది. What is the meaning of the word conscience? కన్షన్స్కి meaning here you are given meaning one and meaning two, but here it is given only one meaning. So write the answer correctly from looking at the given entry, dictionary entry. Thirty three, use the following expressions in sentences of your own. Phrasal వెర్బ్కి సంబంధించింది ఒకటి, ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్ ఒకటి. ఈ టేకప్ అనే వర్డ్, don't lose heart అనేవి ఖచ్చితంగా ఇవనే కాదు ఏ వర్డ్స్ ఇచ్చినప్పటికీ కూడా వాటిని మీరు సెంటెన్స్లో ఉపయోగించి రాయండి. ఆ words as it is use చేసి రాయాలి. టెన్స్ చేంజ్ చేసినా పర్లేదు, బట్ యూజ్ చేయాలి వర్డ్ని. ఫ్రేజల్ వెర్బ్ కానీ ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్స్ కానీ థర్టీ త్రీ యూనిట్కి థర్టీ త్రీ క్వశ్చన్కి సంబంధించి యూనిట్ నెంబర్ టూ ఫోర్ సిక్స్ని రెఫరెన్స్గా తీసుకొని బ్లూ ప్రింట్లో ఉంది. టూ ఫోర్ సిక్స్లో second unit, fourth unit, sixth యూనిట్స్లో ఉన్నటువంటి ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్స్, ఫ్రేజల్ వెర్బ్స్ ఒకసారి చెక్ చేసుకోండి చాలు. Question number thirty three, use the following expressions in sentences of your own. Own సెంటెన్సెస్లో రాయాలి. ఫ్రేజల్ వెర్బ్కి సంబంధించి ఒకటి, ఇడియమాటిక్ ఎక్స్ప్రెషన్ది ఒకటి. టేకప్ అనేది ఫ్రేజల్ వెర్బ్ కాబట్టి దాన్ని ఖచ్చితంగా యూజ్ చేస్తూ సారీ యూజ్ చేస్తూ For example, he takes up his duties next week. That means he wanted to start his duties next week. So takes up or take up. You can change the verb, but you should not avoid using these words. You have to use the words in your own sentences. Coming to the idiomatic expression, don't lose heart. For example, if you made a mistake in your exams, don't lose your heart. Okay, that is about. Coming to question number thirty-four, match the following. Blueprint ప్రకారం యూనిట్స్ వచ్చేటప్పటికి రెఫరెన్స్ త్రీ ఫోర్ యూనిట్స్లో ఉన్నటువంటి మ్యాచింగ్ వర్డ్స్ని, మీనింగ్స్ని చక్కగా మీరు రివైజ్ చేసుకోండి. ఇక్కడ వచ్చేటప్పటికి పార్ట్ ఏలో, పార్ట్ బిలో వర్డ్స్ ఇస్తాడు. పార్ట్ ఏలో ఉన్నటువంటి వర్డ్స్ని పార్ట్ బిలో మ్యాచ్ చేయాలి. For example, have a heart, that means be kind to, so B option. Walk in, to enter a place place casually, so the right option is A. Reach out, that means communicate, D is the right option. Quaking in its boots, it means nervous, so put the word C in the given brackets and you have to complete by using only the options. And then moving on to the section C, creative expression. Read the question carefully. Here you are asked to write the conversation.
In the lesson, The Black Aeroplane, in the end, the narrator thanked the woman at the control center, but she looked strangely and laughed at him. Now write a possible conversation. Conversation between the narrator. Include the narrator's confusion, the woman's surprise at hearing about another aeroplane, and the narrator's curiosity about the mysterious black aeroplane. So you are asked to write the conversation between two persons, that is the pilot and the, I mean the narrator and the officer. So write the answer perfectly by looking at the question carefully. And then you are asked to write either this one or this one. Here you are asked to write the diary entry. Diary entry అంటే మీకు ఆల్రెడీ తెలుసు ఏం ఫార్మాట్లో డేటు టైము మెన్షన్ చేసి డియర్ డైరీ అని పెట్టి ఐ అనే ఫస్ట్ పర్సన్లోనే మీరు డైరీ ఎంట్రీ మొత్తం ఇమాజిన్ చేసుకొని మిమ్మల్ని మీరు ఏ పర్సన్గా ఇమాజిన్ చేసుకోమన్నారు ఆ పర్సన్ ఇమాజిన్ చేసుకొని లాస్ట్లో సైన్ చేయాలి. అది డైరీ ఎంట్రీలో మీరు ఫాలో అవ్వాల్సిన ఫార్మాట్. ఆ ఫార్మాట్ ఫాలో అవుతా ఈ క్వశ్చన్కి ఆన్సర్ చేసేయచ్చు. నెక్స్ట్ థర్టీ సెవెన్ ఏ వచ్చేటప్పటికి, sorry thirty six A is also thirty six A దీనికి వచ్చేటప్పటికి Nowadays, people are suffering from perishing heat, rains are meager, no greenery is found in most of the areas. You feel that you have to immediately and do something to plant a large number of trees everywhere. Write a letter to your friend Gautam. So personal letter రాయమని అడిగారు కాబట్టి పర్సనల్ లెటర్కి ఏ ఫార్మాట్ ఫాలో అవ్వాలి? Station comma date full stop, తర్వాత సాల్యుటేషన్ డియర్ ఫ్రెండ్, తర్వాత ఫస్ట్ది వెల్ఫేర్ పేరా, సెకండ్ పేరాకి సంబంధించి ఖచ్చితంగా క్వశ్చన్కి సంబంధించి కాంటెక్స్ట్కి సంబంధించింది రాయాలి. థర్డ్ పేరా రిగార్డ్స్ పేరా రాసేసి యువర్స్ లవింగ్లీ. ఫైనల్గా you are asked to write the to address. To అడ్రస్తో letter close చేసుకోవచ్చు. ఇది కానీ లేకపోతే స్పీచ్ స్క్రిప్ట్ కానీ రాయమన్నాడు. అకేషన్ ఏంటి? Resilience in overcoming dissatisfaction and challenges in life include inputs such as. కాబట్టి ఏమేమి ఇన్పుట్స్ అంటే మీరు యూజ్ చేయాల్సినటువంటి కీవర్డ్స్ కూడా మీకు క్వశ్చన్లోనే ఇచ్చేస్తాడు. అవి యూజ్ చేసుకొని చక్కగా మీ క్రియేటివిటీని చూపిస్తా స్పీచ్ స్క్రిప్ట్ కూడా రాయొచ్చు. దాంట్లో కూడా మీరు ఫార్మాట్ ఫాలో అవ్వాల్సింది good morning everyone, today we all gathered about here to celebrate our anniversary, school anniversary అని చెప్పి ఆ బిగినింగ్ వర్డ్స్, లాస్ట్లో thank you for giving me this opportunity, అలాంటి ఫార్మల్ వర్డ్స్ అన్నింటినీ కూడా ఖచ్చితంగా యూజ్ చేస్తే చాలు. మినిమం రిక్వైర్మెంట్స్ మీరు ఫిల్ చేయాలి అలా. తర్వాత థర్టీ సెవెన్ ఏ ఈ క్వశ్చన్కి సంబంధించి అండర్లైన్ చేసిన క్వశ్చన్ ఆన్సర్ వచ్చేలాగా మీరు క్వశ్చన్స్ డబ్ల్యూహెచ్ క్వశ్చన్స్ తయారు చేయాలి. ఇవి మ్యాక్సిమం చేయగలిగిన వాళ్ళు చేయండి, otherwise you are asked to write the information transfer in a paragraph. ఇక్కడ ఖచ్చితంగా నేను ఎన్నోసార్లు చాలామంది చెప్తున్నాను, పిల్లలందరూ కూడా ఏం చేస్తున్నారంటే పాయింట్స్ వైజ్ రాస్తున్నారు. అలా కాదు, మీరు రాయమని అడిగింది ఏంటంటే given pie chart write a paragraph.